నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారి రాసలీలలు పెన్ డ్రైవ్లో ఉన్నాయి. ఇదే కదా నువ్వు చెప్పాలనుకుంటున్నావు లక్ష్మీరెడ్డి? అదేగా కిరణ్ రాయల్ ఏమని చెప్పినాడు నీకు? నిన్న ఈమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు వింటే ఒకప్పుడు శ్రీరెడ్డి ఇదే మాటలు మాట్లాడింది, కత్తి mahesh ఇదే మాటలు మాట్లాడినాడు. ఏకంగా AP 24/7 అని చెప్పేసి ఒకప్పుడు ఆంధ్రాలో ఒక టీవీ ఛానల్ ఉండేదన్నమాట. ఆ తర్వాత తీసేశారండి. ఆ టీవీ ఛానల్లో డిబేట్ నడుపుతున్న టైంలో మన వెంకటకృష్ణ గారు ఇప్పుడు ఏబిఎన్లో ఉన్నారు కదా, లైవ్ ఇస్తారు కదా, అంటే 7 to 8, 8 to 9 debate నడుపుతారు కదా, ఆయన కూడా డిబేట్ చేసినాడు. మొదట ఏంటంటే 2014 నుంచి 19 మధ్య కాలంలో వీళ్ళు మాట్లాడే మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి రహస్యాలన్నీ కూడా పెన్ డ్రైవ్లో ఉన్నాయి. ఆ పెన్ డ్రైవ్లో ఉండడం కారణంగా chandrababu ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఒక సృష్టి ఇచ్చారు. అది అయిపోయింది. తర్వాత 2019లో మరి ఆ పెన్ డ్రైవ్ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో తెలియదు. మరి chandrababu నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారిని ఆడించలేదు, ఏమి చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేసుకున్నారు, టీడీపీ పార్టీకి నష్టం జరిగింది, అంతా కూడా తెలిసిందే. ఇక బీజేపీ పార్టీ దగ్గర ఆ Pawan Kalyan pen drive BJP party దగ్గర ఉంది. బీజేపీ పార్టీ దగ్గర ఉండడంతో పవన్ కళ్యాణ్ బీజేపీ చెప్పినట్టు ఆడుతున్నాడని చెప్పేసి ఇంకో పుకారు సృష్టించారు. వెంకటకృష్ణ గారికి ఏపీ 24/7 అనే ఛానల్ అని చెప్పినా కదా, దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి చూడండి. సో ఆ వీడియోలో ఏంటంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పెన్ డ్రైవ్ బీజేపీ దగ్గర ఉంది. మరి ఆ పెన్ డ్రైవ్ ఏది, ఎక్కడ? బీజేపీని కూడా పచ్చిబూతులు తిట్టినాడు కదా, తిరుపతి వచ్చి పాచిపోయిన లడ్డూలు అని తిట్టినాడు కదా, మరి బీజేపీ మరి పెన్ డ్రైవ్ బయట పెట్టలేదే, అయిపోయింది. ఇక శ్రీరెడ్డి ఒకనొక ప్రెస్ మీట్లో మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి పెన్ డ్రైవ్లకి సంబంధించి ఆటికి ఈటికి గురించి మాట్లాడడం అయితే జరిగింది. అది ఇప్పుడు వరకు అతిగతి లేదు, బయట పెట్టలేదు, సచ్చేది లేదు, అయిపోయింది. ఇక శ్రీ కత్తి mahesh అని ఒక మహానుభావుడు ఉండేవాడు అనమాట. చచ్చిపోయినోడి గురించి నేను తప్పుగా మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడట్లా. ఇష్టం వచ్చినట్టుగా ప్రలాపనలో వెళ్ళేవాడు, నా అంత ఈరుడు సూర్యుడు లేడు అనుకునేవాడు, ఈ భూమి మీద నేను శిలేసుకుని ఉంటా అనుకునేవాడు. కట్ చేస్తే ఏమైంది, భగవంతుడు తీసుకుపోయినాడు. ఆ మహానుభావుడు కూడా అంతే, పవన్ కళ్యాణ్ భయపడుతున్నాడు, పెన్ డ్రైవ్లోనే పవన్ కళ్యాణ్ రహస్య సమాచారం అంతా దాంట్లో ఉందని చెప్పేసి ఆ మహానుభావుడు, అది కూడా అయిపోయింది. ఇప్పుడండి నిన్న కిరణ్ రాయల్కి సంబంధించినటువంటి ఒక ఇష్యూ అయితే నడుస్తుంది. ఈయనకి ఆమెకి ఏ సంబంధాలు ఉన్నాయో ఎవడికి కూడా తెలియదు. ఆమె మాత్రం మెడలో చైన్ వేసినట్టుగా కొన్ని వీడియోలు అయితే రిలీజ్ చేసినట్టు తెలిసింది. అదేవిధంగా కొన్ని ఫోటోలు బయట పెట్టినటువంటి పరిస్థితి. ఇదేంటని అడగ్గా చెప్పినటువంటి విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ నన్ను ఏమనలేడు, chandrababu నాయుడు నన్ను ఏమనలేడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నన్ను ఏమనలేడు, పవన్ కళ్యాణ్ ఎందుకు అనలేడు అంటే నా దగ్గర పెన్ డ్రైవ్ ఉందని చెప్పేసి. మీరు జీవితాంతం ఇలాంటి ఎలిగేషన్లు చేస్తా బతకాల్సిందే. ఏమి లేచినప్పటి నుంచి ఇంతమంది పెళ్ళిళ్ళు, ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, కార్లు మార్చినట్టు మార్చాడు, తర్వాత కనిపించిందల్లా కావాలన్నాడు, తర్వాత పిల్లలు వాళ్ళ గురించి కూడా అడ్డగోలుగా మాట్లాడడం. మీ బతుకంతా ఇలా పిల్లలు, పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, రంకు బాగోతాలు వీటి గురించి తప్ప ఇంకొకటి ఏం లేదు. ఈమె గారు వచ్చేసి నాకు తెలియక అడుగుతా, ఇదే లక్ష్మీరెడ్డి గారు కిరణ్ రాయల్ ఆల్రెడీ ఒక ఆమెను పెళ్లి చేసుకుంటే మరి ఆయనతో రిలేషన్ అట్లా మెయింటైన్ చేసింది ఇప్పుడు కూడా ఆవిడకి అర్థం కాల. చైన్ వేసే అంత రిలేషన్, మరి చైన్ వేసినంత రిలేషన్ ఎలా మెయింటైన్ చేసింది ఎవడికి కూడా అర్థం కాదు. అదేమని క్వశ్చన్ చేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ పెన్ డ్రైవ్లు ఉన్నాయని చెప్పేసి ఫోటోలు ఎందుకు దిగినారు, దేనికోసం దిగినారు? ఇప్పుడు ఏదైనా బిజినెస్ ర్యాపో ఉందనుకుందాం, అది నిజమో కాదో తెలియదు, ఆమె సైడ్ అయితే నిజం అంటుంది, ఆయన సైడ్ అయితే నిజం కాదు అంటున్నాడు. సరే బిజినెస్ ర్యాపో అనుకుందాం, ఎంత బిజినెస్ ర్యాపో అయితే షేక్ హ్యాండ్ వరకే ఉంటుంది, పక్కన నిలబెట్టుకొని కూర్చోబెట్టుకొని మంచం పెట్టుకు అక్కడ దాకా ఉండవు. మన బాగోతాలేమో ప్రపంచం మొత్తం చూడాలా, చూసేశారు. కానీ కనిపించినోడి గురించి మాత్రం ఆడి దగ్గర ఆడికి సంబంధించినటువంటి పెన్ డ్రైవ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఒక బేస్లెస్ ఎలిగేషన్ చేయాలా, దాన్ని వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి బ్యాచ్ మొత్తం సోషల్ మీడియాలో తిప్పాలా. అది మీకు దమ్ముంటే గత 5 ఏళ్ళు అధికారంలోనే ఉన్నారు, ఏం చేసినారు? గుడ్డి గుర్రం పళ్ళు తోమినారా లేకపోతే గాడిద పళ్ళు తోమినారా? ఏం చేసినారు? ఏ బయట పెట్టలేదే. ఒకవేళ అలాంటి పనికి మాలిన సంతే ఉంటే కనుక మీరు ఇప్పుడు వరకు ఆగేటోళ్ళ? 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తిట్టినాడో అప్పుడే ఆయన బయట పెట్టేవాడు. లేదు 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డిని ఎన్ని బుద్ధులు తిడితే అప్పుడు వెంటనే బయట పెట్టేటోడు. లేదు కానీ ఇష్టం వచ్చిన డెలిగేషన్లు పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవాలండి. ఇప్పుడు ఎవరైతే ఈ మహిళ చెప్పిందో, ఈ మహిళ ఏ కారణం చేత చెప్పిందో, ఇప్పుడు కిరణ్ రాయల్ మీద ఏదైనా ఇష్యూ అయితే కిరణ్ రాయల్ నువ్వు తెలుసుకోవాలా. అది మీడియా ఎక్కినంత మాత్రం అది తెగేగా సచ్చేగా నువ్వు వెళ్ళి కోర్టులో కేసు వేసుకుంటావో, జైల్లో పోలీస్ స్టేషన్లో కేసులు పెడతావో పెట్టుకోవాలా. నీ పక్కన ఉన్నటువంటి అడ్వకేట్ ఉన్నాడు కదా ప్రెస్ మీట్లో, ఏ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్లో కూర్చుంటాడు, ఏ పార్టీకి సంబంధించినటువంటి డిబేట్లో పార్టిసిపేట్ చేస్తాడు, రెగ్యులర్గా డిబేట్లు చూస్తే అర్థమవుతుంది ఏ ఛానల్లో కూర్చుంటాడు అనేది. సరే, దీని వెనకాల కూడా రాజకీయ శక్తులు ఉన్నాయంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే, ఇలా బేస్లెస్ ఎలిగేషన్స్ చేసినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోకపోతే అసమర్థత కింద లెక్కేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతకాలం పడుతుంది వీళ్ళ గురించి? ఎందుకు పడాలి వీళ్ళు? వ్యక్తిత్వహాన్ని ఎంతకాలం చేస్తారో? ఆయన మాజీ భార్య బయటకు వచ్చి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి గురించి చెడుగా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది బుక్కా పకీర్ పనికి మాలిన ప్రతి సన్నాసి బయటకు రావడం, పవన్ కళ్యాణ్ గారిని ఆ పెన్ డ్రైవ్లు ఉన్నాయి లేకపోతే ఆ రంగు బాగోతాలు ఉన్నాయని మీరు ఇండైరెక్ట్గా చెప్పడం. మీ దమ్ముంటే చెప్పండి, చూపించండి. నీ దగ్గర పెన్ డ్రైవ్ ఉంటే బయటికి తీసురా. ఒకవేళ పవన్ కళ్యాణ్ తప్పు చేసినట్టు నువ్వు చూపిస్తే నువ్వు జీవితాంతం ఎవడికి ఓటేయమంటే నేను ఆడికి ఓటేస్తా. నేనే కాదు, నా చేత 100 నుంచి 1000 మంది చేత వేపిస్తా.
అది సంగతి. అర్థమైందా? ఇలా పనికి మాలిన మాటలు మాట్లాడడం కట్టిపెట్టి, ఒకడికి ఆల్రెడీ పెళ్ళయింది, ఆడి చుట్టూ మనం తిరగడం ఏంటి, దానికి ఉన్న వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటని ఎత్తుక్కొని అసలు మనం మన బాగోతాలు మనం బయట ఉన్నాయి ప్రపంచానికి, లేనోడు బాగోతాలని పెన్డ్రైవ్లో ఉన్నాయని చెప్పేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇలా ఉంది సమాజం, ఇంత దిక్కుమాలిన స్టేజ్కి తయారైంది సమాజం, ఇలాంటి వర్స్ట్ సిచ్యువేషన్ ఉంది సమాజం.